తెలిసిన దేవుడు హైలన్నా. నీది ఒంటి మాడి బెల్లి నీ వనారైన గుళ్ళు, ఒంటి మాడి బెల్లి నీ వనారైన గుళ్ళు. నా వెల్లికి పోదాం నీతో నన్ను విప్పుదలగా వెలకలేదు కొనేది కొండల్లా తెలిసిన దేవుడ కోరన్నా.
కొండల్లా వెలసిన దేవుడు కోరన్నా,
బండ సరిగలున్నావా బాలుడ కోరయ్యా,
పడదరగలున్నా ఓ బాలుడ కోరయ్యా,
గంగరేటు నీది ఘనమైన పూజ,
నీది ఘనమైన పూజ,
నీ స్తుతి మానుకుంటూ నీది సుక్కల ప్రదము.
సుక్కల పర్వతము.
భగవంతో ఎక్కడా ఉన్నో పరమాత్ముడ గంపంత కనుక కానత్తలేవా? సకల లోక సంరక్షక శ్రీ బాలకాపది బాంధవాది నారాయణమూర్తి ఎక్కడా ఉన్నవు ఏ గొప్పనవు దాముడా అని కింది కింది వేడి శ్రీ పాదాలు మీదికి వేసి ఆకారం వదిలిపెట్టి ఓంకారంతోని భగవంతుని వీణ భారం వేసుకొని పూజలు చేస్తారు వాళ్ళు. మరి అక్కడ వాళ్ళు పూజలు చేస్తే వాళ్ళ కనీసం పరిస్థితి ముట్టింది. అది వరపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నడవ ఎండికొండ.
గడవంటి భార్య భర్తలు అదిగో పాడుబడ శివాలయాన్ని బతికి తెచ్చి అఘోరమైన తపస్సు చేయంగా భార్య భర్తల కంటి నీరు కాని దేవుడు గాంభీరవంతుడు కుదురుడు కుబేరుడు వాయుడు సూర్యుడు చంద్రుడు నందుడు కుందరుడు సురా ముప్పై మూడు కోట్ల దేవస్థానాన్ని శుద్ధి ముట్టలేదు. ఓముల ఉసుల్ల ఓంకారవతి శివుడు సంగమయ్య మూడు కిరణవాడు ముక్కుంటేశ్వరుడు లోకాల శంకరుడు శుద్ధి ముట్టనమ్మా. మబ్బులేని వార కొట్టినట్టు అది కోటముడి నా ప్రాణం మీద వారసిని కైపడ్డది కంటి నీరు ఎవరిదో అని అరిచేతులాదిన వేసేటే లోకాలు పుట్టు పురుడాలు కళ్ళ చూడంగా ఎవరి కంటి నీరు దిగనమ్మా. అగో అచ్చగాంది కాదు, పుచ్చగాంది కాదు, గుడుకాడి వాది కాదు, గురికాడి వాది, జోగి సన్నాసి పరదేశి వాది కాదు. కలిగిన వారి ఇట్లా దొంగలు పడి తల మీద అని ఏడ్తలేడు. లేనివాడు అన్నం లేక పిల్లల ముందు పెట్టుకొని ఏడ్తలేడు. అదిగో పూలో కనుగుర మందు మధురా కిరీటకున వేలేటి ఉగ్రశీలరా తన భార్య నీలావతి దేవి బిడ్డల కల్లం భ్రమ తీరింది. కొడుకును కనాలి కోరిక తీరన్నాని కొడుకుల కొరకు అఘోరమైన పూజ తల్లి తల్లి నీలావతి దేవి.
అరే అన్నలున్న కాడ చెల్లెలు ఉండాలి, చెల్లెలు ఉన్న కాడ అన్నలు ఉండాలి. నా బిడ్డలు కన్నా భ్రమ తీరింది, కొడుకుల కనాలి, కోరిక తీరాలని కొడుకు కొడుకు ఘోరమైన పూజ చేస్తా అంటే ఆ తల్లి గర్భాన మరి కొడుకులు పుట్టే యోగ్యత ఉన్నదా లేదా అని అరిచేతులు అంజన వేసి చూస్తే తల్లి గర్భానము అటువంటి రెండో కాన్పుల మల్ల బిడ్డ పుట్టేదే ఉన్నది. అబ్బబ్బా, నేను ఇక్కడ వాయువైపులల్లో పుట్టి ఓ తల్లి నీలావతి నీ గర్భాన మళ్ళా బిడ్డ పుట్టేది ఉన్నదంటే బిడ్డను తీసుకుంటుందా? వాళ్ళు ప్రాణాలకు తెగించి ఆ గుళ్ళె ప్రాణం తీసుకుంటే ఇంటికాడ ఇద్దరు బిడ్డలు ఆగమవుతారు. గడ్డవంటి కలలోన మాట ఇచ్చింది పోని కలలోన మాట కూడా తెలిపితే భగవంతుడు కొడుకే పుట్టుడని ఇంటి కల పోయి బిడ్డలు దాదుకుంటున్నా అని. అరే అరే కొండ మీద భగవంతుడు కోడి మేలగల్లవాడు, నేను నిజ రూపకంగా పోతున్నా ప్రాణం పట్టుకొని వైకుంఠం వస్తారా అని. రూపులు పడవారు రుద్రవేగుడై చేశారు పడవారు చంద్రవేగుడై కొండ మీద భగవంతుడైనా అరే తలిసిన చోట మొలకై పుట్టినట్టు మాత్రం నేను గుల్లెమో పుట్టిండు. భార్య వరదలు తపస్సు చేసి పడిపోయిన లింగ కారణముల భవంగ రూపుడై ఆ తల్లి నీలవతికి చెప్పుతాడు, ఓ తల్లి నీలవతి, నీ గర్భాన సంతాన బలం ఇచ్చిది, సంతానం ఇచ్చిది అని కలలోన మాట కూడా తెలిపి అటువంటి నీ భర్తను లేపుకొని నీ ఇంటికి పొమ్మని కలలోన మాటైనా పొడ తెలిపినాడు. కలలోన మాటైనా పొడ తెలిపినాడు. అరే ఆ దేవదంగము దేవదంగమయ్యా, కామిల్ని కాదు, మోమిల్ని కాదు, చేసి వేసిన దయ్యం కాదు, పీడ కాదు, పిశాచిని కాదు, భగవంతుని మాట్లాడతాన ఇచ్చింది బొమ్మని కలలోన మాట కూడా తెలిపిండు.
ఆ పూజ పట్టే తల్లి అది అటువంటి భగవంతుడు కాడ మాట చెప్పినప్పుడు దిగులు పడి దిగ్గున్న లేచిందాట. తల్లి దిగులు పడి లేచిందే రామ, తల్లి లీలావతి దేవి రామ.
ఇద్దరు దనదన ఇంటికి రాని వచ్చినారు. ఇంటి ముందు మరి చెల్లెని దూరం వేసింది. ఓ అవ్వ నీలవతి దేవి, ఇలా చెల్లె పుట్టిందా నీ లారికలు నీళ్ళు ఎగురుతానే అవ్వ, చెల్లె కోకోలు ఏడొత్తాంది అవ్వ, చెల్లె బుక్కడాన్ని పాలు ఓ పాలల్లగి వలేవా అవ్వా అవ్వా నీలవతి నీలవతి
నీలవతి నీలవతి
నువ్వు పాలల్ల ఇయ్యబోతే నావ్వా,
పాలల్లయ్య పోతేనావా
చెల్లె ప్రాణం పోతుందవ్వా నావ్వా.
తెల్ల ప్రాణం పోతుందవ్వా నావా
ఓ అవ్వా నీలవాతి దేవి, నువ్వు చెల్లెని దూరం అంటాను అవ్వా. చెల్లె కూకులు ఎడతాంది అవ్వా, బుక్కడండి పాలిస్తే చెల్లె ఎడవదవ్వా. చెల్లకు నువ్వు పాలు ఇయ్యబోతే ఈ చెల్లె ప్రాణం పోతుందవ్వా నావ్వా.
తెల్ల ప్రాణం పోతుందవ్వా నావా.
అవ్వా చెల్లె పానం పోతుంది, చెల్లె పానం పోతుంది. అవ్వా చెల్లెకు పాలు ఇయ్యని ఆ చేతికి ఇచ్చినప్పుడు బిడ్డ ఈ పోరి పాడు ఆడబిడ్డ,
అమ్మా
బిడ్డ రామ వీర రామ రామ
ఆ ఈ పోరి పాడు ఆడబిడ్డ,
బిడ్డ రామ వీర రాఘవ రామ
పాలు నేను ఇయ్యను నా బిడ్డ,
బిడ్డ రామ వీర రాఘవ రామ
ఆ పాలు నేను ఇయ్యను నా బిడ్డ,
బిడ్డ రామ వీర రాఘవ రామ
ఆ చేతులున్న బిడ్డను నావా, బిడ్డను కూడా కింద
రామ వీర రాఘవ రామ
అయ్యో
వేసినాదా.
రామ వీర రాఘవ రామ
బిడ్డలార మీరు ఎందుకు పుట్టిల్లే, నా కడుపు జడ పుట్టిల్లా బిడ్డ. మరి పెద్ద బిడ్డల కూడా ఈ బిడ్డ కలిగిందని ఆ బిడ్డలే ఎన్నడు మాట అనంది. నా కడుపు జడ పుట్టిల్లా, ఎందుకు పుట్టిల్లే, మీకు ఏ బావి దొరుకుతలేదా, ఏ చెరువు దొరుకుతలేదా, ఏ బావి వాడు చచ్చిపోతేంది, ఏ చెరువులో వాడు చచ్చిపోతేంది, నా కడుపు జడ పుట్టిల్లు ముగ్గురు ఆడపిల్లలు ఎందుకు పుట్టిల్లే అవ్వన్నదాట.
అమ్మా అవ్వరావే నన్ను కన్న తల్లా,
రామ వీర రాఘవ రామ
నీకు సావన్న మాట అవ్వా.
రామ వీర రాఘవ రామ
ఓ నీలవాతి దేవి, మీరు ఎందుకు పుట్టిర్రు? ముగ్గురు ఆడపిల్లలు పుట్టిర్రు, మీకు చెరువు దొరుకుతలేదు, బావి దొరుకుతలేదా, మూతిన మందన దొరుకుతలేదు అంటాను అవ్వా. మీ కన్న బిడ్డలు ఉన్నవే అవ్వా, ఏ దేవునికి ఏ పాపం చేసినవే అవ్వా.
ముందు జరుగు,
ఓ అవ్వో ఓ అవ్వ నీలవాతి దేవి, ఇటువంటి మాటలు అవ్వను మాటలు మాట్లాడబోకు.
చల్లగా వస్తుంది.
నువ్వు నవ మాసాలు మోసి గుండెడి వేగుల గుల్లదాసుకొని సర్వరక్తం పులి వేసుకొని మమ్మల్ని కని భూమి వేసిన అవ్వా. ఇలా అనరాని మాటలు అంటానవే అవ్వా. ఇవాళ చెల్లెకు మరి అప్పటికి ఇప్పటికి అంటారు అవ్వా. చెల్లెకు మో బట్టలు వేసుకొని మనం తమ్ముడంటా పిలుచుకుంటాం అవ్వా,
రామ వీర రాఘవ రామ
తమ్ముడంటా పిలుచుకుంటాం అవ్వా.
రామ వీర రాఘవ రామ.
నీ కన్న తల్లి అనే మాటలు చీరల పడ్డ బయలుదామన్నప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు మన సుందరి సూకుల సుందరి నా కన్న తండ్రి కచ్చిరి కాడున్నాడు కచ్చి కాడు చెప్పి చెర్ల వాడి దత్తం బయలువాడు దత్తం అని ఇద్దరు పిల్లలు సిలకలాంటి ముఖం చిన్న ఒత్తుకున్న రాసులాంటి ముఖాలు ఒత్తుకొని కాడగొట్టమడు చిన్న పోయి కన్న తండ్రి వీడికి వెళ్ళి వస్తా ఉన్నారాడా.
ఎవరో నాయన
ఆ బయలు పడదాని ఇద్దరు పిల్లలు మరి చెల్లెని ఎత్తుకొని పాటుపండి వెళ్ళి వస్తా ఉన్నారాట.
మరి పెద్ద బిడ్డ సుగుణ సుందరి, ఆ బిడ్డ మదన సుందరి. ఓ అక్క సుగుణ సుందరి, మన తల్లి ఏమన్నది, మీ బతుకుడు జడ ఏ బాయిలన్న పడి నా బాధ తప్పి శరలపడి సిర తప్పి అన్నది అని వల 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 తేరి ఇంటి ముంగడికి వచ్చిన అక్క చెల్లెళ్ళు ఏమనుకున్నారు, ఓ అక్క సుగుణ సుందరి, ఈ క్షణమైతే మన నాన్న ఉగ్రసేన రాజత్తడు, మన నాన్న ముఖం చూసి నాన్నకు ఒక్క మాట చెప్పి ఏ బాయిలన్న పడి మన అపబాధ తప్పిద్దామని ఇద్దరు అక్క చెల్లెళ్ళు దర్వాజ శేరాలు పట్టుకొని ఎడతాండ్రే అమ్మ.
ఆ రాజు మాత్రం అననేమి కత్తిరికాడ ఉన్నాడు. అదే టైంలో తన తన బంగుళాల ముందుకు వచ్చిన ఆ బంగుళాల ముందుకు వచ్చే వరకు ఆ బిడ్డల వల్ల వల్ల ఎడతాను కళ్ళ పొట్టి దారుడు పోతాను. బిడ్డలారా ఎందుకు ఎడతానమ్మా?
బాబు అదిగో మాకు మాత్రం అనగా మళ్ళా చెల్లె పుట్టింది. చెల్లె పుడితే చెల్లెని అంత దూరాన ఎత్తే అమ్మ చెల్లె ప్రాణం పోద్దని మీ అమ్మ దగ్గరికి పోతే మీ బతుకు పాడుబడా, ఏ బాయిలన్న పడురు ఏ శరణన్న పడురు అంటే ఈ దర్వాజ చేరాలు పట్టుకొని నీ రాకడకు చూస్తాను, నీకు ఒక్క మాట చెప్పి సత్తమని పోతాను బాబు.
అయ్యయ్యో
అన్న మాటలు ఎన్నడు కన్న తండ్రి చూడు, ఓ బిడ్డలార మీరు చెల్లెనెత్తుకొని ఒక బావి కాడికి పోయి బాయిల పడి చచ్చిపోతారా బిడ్డు. మీ అవ్వ మిమ్మల్ని చావు అన్నదా నా బిడ్డలారా బిడ్డో, మీరు చచ్చిపోతే మేము భూమి మీద ఇంకా బతుకుడు ఎందుకు, మా బతుకు పాడువాడు, మీకు తమ్ముడు రాలేదా మాకు కొడుకు రాలేదా అనే బిడ్డో. అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ, అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ, నా బిడ్డ తపన సుందరి, బిడ్డ మదన సుందరి, మిమ్మల సావు అని మీ తల్లి మాట అన్నదా బిడ్డో.
బాబు.
మీరు చచ్చిపోతే ఇంకా మేము సరకానికి తంతెలు కడతామా బిడ్డ? మీరు లేని బతుకెందుకు మా బతుకు పాడువాడు, మీరు ఆడపిల్లలైనా పర్వాలేదే బిడ్డో, నాకు కొడుకుల సంతానం ఉన్నదో లేదో, నీ చెల్లెని ఎత్తుకొని పోయి ఏ శర్రన్న పడతామన్నారు బిడ్డ, మీరు చచ్చిపోతే మేము బతకమమ్మా. బిడ్డలాను తీసుకొని
బిడ్డలను తీసుకొని తండ్రి
భార్య వేడిగా వచ్చినాడే రాజు.
ఏ భార్య వేడి కట్టినాడే రాజు.
అయ్యో బామా, నీ గర్భాన కొడుకు కలగలేదా బామ, మల్ల బిడ్డే కలిగిందా? నా దారి బలగం నా బలగం పాడవాడా చెడాల దెబ్బ దెబ్బ కొడితే మనము కన్నా బిడ్డలో అవ్వ ఎక్కాడాని వాళ్ళు ఏడ్చుకుంటా ఇంటికో
బిడ్డలా అవ్వాయి కాడని వల్ల ఎదుగుంటా ఇంటిగా
మన బిడ్డలచ్చి బామా గోడకున్న నీ పోడవ కాడ ఊకోని అవ్వా నువ్వెందుకు కన్నవే నీ కానుప పాడవాడాని ఉవ్వలాలెత్తి బిడ్డలో అవ్వ అంటా ఒర్రుతారు ముగ్గురు ఆడి పిల్లలు
పొలాలైతే వీడులా ఆట వరదారు ముగ్గురాడే పిల్లలు
ఆడపిల్లలాను బాబా
ఆడాలిల్లాని మామ
నేను దాదా పోనుమా
నేను దాదా ఊరుమా
నేను పిల్లల దాదని బామా నీకొక్క మాట చెప్పుతారు, నిన్ను ఏ దారి గుండా ఎవరు పిలుస్తాలో బామా, నువ్వు పోయే దారి నాకు చూపించు బామా, నీ అంతు తావుకు నేను
నాదా
అంతా నేను మా
నేను చచ్చి పోత బామా, నేను చచ్చి నువ్వు ఒక్కదాని భూమి మీద ఉంటే ఇవాళ ఉన్న శ్రీమంతులమే బామా, రేపు రేపటి కాళ్ళ ఏము లేని నాడు కొంగు పుచ్చే అడిగిమా అన్న పిల్లల కొరకు బామా కడుపు వంట కట్టుకొని పిల్లల కాదు గుండెమమ్మ
నేను దచ్చి పోత బామ్మ పొంగ అడుగుమా అన్న పిల్లల కొరకు బామ్మ అంట కట్టుకొని పిల్లల చదువుకుంటావమ్మ
ఒక్క మాట నీకు
ఒక్క మాట నీకుమా
నీకు మాట చెబుతాను బామా, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ అంటారు. నువ్వు పిల్లలు రాదు పోపామా, మన పిల్లలు పైన తండ్రి లేని పిల్లలాగం చెయ్యకు, అడవిలో కోతలు చెయ్యకే బామా అంటారండి రాజు.
రాజురా ఆ మాట కూడా చెప్పినాడా నాదరామే నాదరా ఓ నాదా ఉగ్రశీల రాజా, నువ్వు ఎన్ని మాటలు అన్నా కానీ అప్పటికి ఇప్పటికంటే రవ్వరారా అంతో కచ్చిన కన్నా గంతేసినప్పుడు ఎవరు పోయేటప్పుడు వారు వెళ్ళిపోతున్నారు నాదా.
చెప్పినాడా
ఇలా నా ప్రాణం వెళ్ళిపోయినాక నువ్వు మారు బొట్టు పెట్టి మారులాగా వాడితే సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కింద అంటారు. అన్ని మాటలు చెప్పి భర్త కాళ్ళ మీద పడి అమ్మా ప్రాణం వల్ల ఇడిసనా ఇలా వీల కొట్టుకుని భర్త కాళ్ళ మీద మరి ప్రాణం విడిచింది తల్లి నీలవాతి దేవి.
అయ్యయ్యయ్యో బిడ్డలార, మీకు గా మాట నోటికెట్లా వచ్చింది బిడ్డో? బిడ్డ సావన్న మాటలు బిడ్డ అవో బిడ్డ,
రావణ మాటలు బిడ్డ ఓ బిడ్డ,
సావన్న మాటల బిడ్డ ఓ బిడ్డ,
రావణ మాటలు బిడ్డ ఓ బిడ్డ,
నోటికెట్ల వచ్చినాదే ఓ బిడ్డ.
నోటిగట్ల వచ్చినాయే ఓ బిడ్డ.
బిడ్డలేరు అన్నారు నాయనా, అవ్వలేని పిల్లలు అయిన నాయనా, మాకేదన్నా బాధలత్తే కట్టవత్తే మమ్మల్ని ఆదుకునే తల్లి లేదు. అవో నువ్వు సాత్తవంటే ఇంటికి అద్దం లేకుంటే నాయనా మండేటి కట్నముల పడి చచ్చిపోతావన్నరే బిడ్డ.
ఆ
మీకవ్వ లేకున్న బిడ్డ అవో బిడ్డ,
మిగవ లేకున్న బిడ్డ ఓ బిడ్డ,
అవ్వ లెక్క సాదుకుంటా నా బిడ్డ.
అవలే కదనుకొండ నా బిడ్డ,
బిడ్డ ఈ తండ్రే సచ్చిండు అనుకోండి, తల్లి ఉన్నదనుకోండి బిడ్డ, తల్లి ఉన్న పిల్లలను ఎట్లా సాదుకుంటారో బిడ్డ, గట్ల నేను సాదుకుంటా నా బిడ్డ.
గడ్డనే కదనుకొండ నా బిడ్డ.
పిల్లలార ఏడో కానీ అదిగో అటువంటి అప్పుడు తండ్రి చూడు ముగ్గురు పిల్లల సాది కద్దుకున్నాడు. పిల్లలార ఇక్కడ మనం ఉంటే అదిగో కాట్నం కాలంగా కాట్నముల తలపండి ఎగుతే ఇన్న వారి కన్న కీడగో కన్న పిల్లల కన్న కీడంటారు బిడ్డ.
ఆ
పిల్లలు తీసుకొని గంగరేవులకు వచ్చిండు రాజు రామా.
ఏయ్
తడిబెడి తడిబెడి తానాలు చేసిరమ్మా రామా.
ఆ
ఏడవ కానీ పిల్లలని ఎంట పెట్టుకొని ఆ రాజు చూడు అందరికి అందరాకం బయలుదేరి గంగరేవుల నుంచి వెళ్ళి అదిగో అటువంటి ఒలికిల్లో గడ్డ నుంచి బయలుదేరి ఇంటికి వచ్చిల్లు వాళ్ళు.
ఆ
ఇంటికి వచ్చే వరకు భార్య లేని ఇల్లు చూడబోతే అదిగో అటువంటి దేవత లేని కూడా సందం అయిపోయింది. నాలుగు గోడల మధ్యలో లంకంత భవనములు అదిగో తండ్రి అగో ముగ్గురు పిల్లలు నలుగురు మిగిలిపోయిళ్ళు వాళ్ళు. సాగు కట్టిన వాళ్ళు ఉండరా అదిగో అటువంటి అక్కడ దీపాన్ని పూలేసి దండం పెట్టి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిళ్ళు. ఒక్క రోజు, రెండో రోజు, మూడో రోజు నాడు పక్షి పెట్టిండు రాజు. ఐదో రోజు నాడు అదిగో పెట్ట పెట్టిండు. తొమ్మిదో రోజు నాడు పక్షి పెట్టిండు. పదకొండో రోజు నాడు అదిగో అటువంటి నా భార్య పేరు మీద పండుగ చేసి పరలోక క్రియలు జరుపుతానన్నాడు. మరి అప్పటికి ఇప్పటికంటారు తలలారు అదిగో అన్ని దానాల కంటే ఏ దానం గొప్పదంటే అన్నదానం గొప్పదంటారు. అన్న అన్నదానం మీద మించింది ఏది గొప్పది కాదంటారు. భూమి మీదకి వచ్చిన మానవునికి అదిగో అటువంటి సరిపోయేంత డబ్బు కట్టి నెత్తి మీద పెట్టి సాగనంపు మానవుడు అనుకుంటాడు. ఇంకా కొంత డబ్బు అయితే బాగుండు అనుకుంటాడు.
ముత్యాలు వరాలు కెంపులు కెవరత్నాలు దోదారి పిలి ఇచ్చిన సరిపోవు నాకు అనుకుంటాడు మానవుడు అనుకుంటాడు, ఇంకా కొన్ని కావాలనుకుంటాడు. సాలు అన్నదానం అన్నదానం అదిగో సరిపోయే దన్నం తింటాడు, సాలని లేచిపోతాడు అగో అన్నదానం అంటారు. పదకొండో రోజు నాడు భార్య పేరు వినరాదు, పండగలు తెస్తాడమ్మా రామారా. పండుగ రాదు దయ్యావటే రామారా. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఒకరు కాదు ఇద్దరు కాదు, అదిగో అటువంటి అట్ల వాళ్ళు అందులో వాళ్ళు కమ్మర వాళ్ళు కుమ్మర వాళ్ళ మాల మాదిగ గొల్లలు కోమాట్లు పోటీ వేల జనం వచ్చిండ్రు. అందరికి సరిపోయేంత అన్న భోజనాలు అన్ని అదిగో అటువంటి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు అన్నాలు పెడితే తినిపోతూ ఉన్నారమ్మా. పండుగ రాదు చేసినాడే రామా రామా. పండుగ చేసిండు పరలోక గిరిలు సరిపోయిండు.
ఎన్ని అవుతుంది?
చనిపోయిన నా భార్య నా పిల్లల కాదికి రావద్దంటే ఇక నేను నా పిల్లలను అదుగు అవునంగా దాస్తా, రాజ్యంతో పని లేదు, దేశంతో పని లేదు, నా పిల్లలే నా పంచప్రాణం, నా పిల్లలే నా దైవం అని ఆ పిల్లలకు అదుగో అటువంటి ముగ్గురికి మూడు ఉయ్యాలలు కట్టి ఉయ్యాలలు వినకోకుండా పెట్టిండు.
One twenty six one twenty six two twenty twelve twenty six one twenty one twenty six.
ఉయ్యాల చెప్పాలనుకుంటే ఊపిస్తాండకు అటువంటి భార్యను మరిపిస్తాండే అమ్మా.
ఆ రోజు
ఆ పిల్లలు చదువుకుంటా ఇంటికాడ ఉంటాడా?
ఆ ముగ్గురు బిడ్డలు అది అటువంటి ఆ తల్లి పేరు మీద అది ఎట్లా పండుగ చేసిందో ఇవాళ మాత్రం అనగా కొడారి వారు.
Names చదువుతాను.